Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే సరిపడినంత సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసుకొని అలా సరిపడినంత కారం కూడా వేయాలండి. మనం తినే అంత కారం వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకొని ఒక 40 మినిట్స్ మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక 40 మినిట్స్ అయ్యేలోపు మనం కొబ్బరికాయ తీసేసుకొని పచ్చి కొబ్బరికాయ ముక్కలు కట్ చేసుకొని పాలు తీసుకోవాలండి. నేను కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ చేస్తున్నాను, చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ న్యూ ఇయర్కి మీరు స్పెషల్గా ఇలా కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ చేసుకోండి. చూసారు కదా, పాలు తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు షాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 సన్నంగా కట్ చేసిన టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. మనం చికెన్ని ఇప్పుడు ఒక 80% ఉడికించుకోవాలండి. దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెడదాం. ఎందుకంటే చికెన్లోంచి వాటర్ వచ్చేసిద్ది కదా. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయిపోయింది. ఈ వాటర్ తోటి చికెన్ మొత్తం ఉడికిద్దండి. చూసారా, చికెన్ ఉడికిపోయింది, వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు వచ్చేసింది. 80% చికెన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టానండి. ఈ డబ్బాతో 3 డబ్బాల బియ్యం నానబెట్టాను. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని దీంట్లో వేసేసుకుందాము. నేనైతే బాస్మతి రైస్ వాడట్లేదండి, మామూలు బియ్యం వాడుతున్నాను. ఇప్పుడు బియ్యాన్ని వేసి ఒక 5 మినిట్స్ మనం చికెన్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి పాలను రెడీ చేసుకున్నాం కదా, నేను 3 గ్లాసులు పోసాను కదా బియ్యం, 5 గ్లాసుల కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. మీరు బియ్యాన్ని కొంచెం పాతవైతే 2 గ్లాసులు పడతాయండి. అదే బాస్మతి రైస్ అయితే 4.5 అయితే సరిపోతుందండి. చూసారు కదా, 5 గ్లాసుల కొబ్బరి పాలు పోసాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక చికెన్లో సాల్ట్ వేసాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను మనం రైస్ కోసము. అలాగే కొంచెం కలర్ కోసము నేను పాలల్లో కొంచెము ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి. ఇప్పుడు మనం ఒక 10 మినిట్స్ ఉడికించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చూసుకుందాము. ఇప్పుడు 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వాటర్ అంతా దగ్గర అవ్వాలి కదా, పైన బరువు పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చూద్దామండి.
చూసారు కదా, రెడీ అయిపోయింది చికెన్ బిర్యానీ. కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ అండి. చాలా టేస్ట్, చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ న్యూ ఇయర్కి మీరు స్పెషల్గా ఈ సంవత్సరం ఇలా చేసుకోండి మొదటి రోజు. చూసారు కదా, కొబ్బరి పాలతో చికెన్ బిర్యానీ. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే.